Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ చూడగానే నన్ను తాకు, రేపే గురువారం నువ్వు వినబోయే సంతోషమైన శుభవార్తను నువ్వు నీ చెవులారా నువ్వే విను అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈరోజు మనకేం చెప్తున్నారు అంటే, బిడ్డ నన్ను చూడగానే తాకు, ఎలాంటి ఆలోచన లేకుండా ఈ సాయిని తాకిన నీకు రేపు గురువారం లోపల ఒక మంచి శుభవార్తను అందిస్తాను, అందుకో బిడ్డ విని అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారు కదా. బిడ్డ, నువ్వు కాస్త నా మీద కోపంగానే ఉన్నావు, దాన్ని నేను పోగొట్టడానికే నీ ముందుకొచ్చాను. నువ్వు నా మీద అలగడం సహజమే, ఎప్పుడు మన ఇద్దరికున్న ఈ గిల్లిగజ్జాలు సహజంగానే ఉన్నాయి. నీ చిన్న చిన్న కోపాలు నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. నువ్వు నీ కోరికలు తీర్చలేదని చెప్పి నన్ను ఎప్పుడు కూడా ఆ క్షణంలో కోపపడి మళ్ళీ బాబా నువ్వే నాకు దిక్కు అని మళ్ళీ నా దగ్గరికే వస్తావు. నా బిడ్డ అమాయకత్వాన్ని చూసి నేను ఎంతగానో నవ్వుకుంటాను. ఎందువల్లంటే కోపమైనా నా మీదే, అలాగే ఏదైనా కోరడమైనా నాకు నా దగ్గరే అని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంటుందమ్మా. కానీ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకోవాలి, నీ కోరికలు తీరలేదు అన్న క్షణం నా మీద చిరుకోపాన్ని ప్రదర్శించేస్తావు. ఒకవేళ నీకు అనుకూలంగా నువ్వు అనుకున్నది జరిగి నీకు అనుకూలమైన కోరికగా తీరిందనుకో, అప్పుడు నా అంత దైవం లేదు, బాబానే నాకు దిక్కు, బాబా మంటి దైవం లేదు అని చెప్పి నన్ను ఎంతో పొగిడి నా పాదాల చెంత నాతో సంతోషంగా నీ ఆనందాన్ని పంచుకుంటావు. ఇదంతా బాగానే ఉంది. కానీ నేను ఎప్పుడూ చెప్పేలాగే నువ్వు ఒక పక్వాన్ని తెలుసుకోవాలి. అది ఏంటి అంటే, కోరికలు తీరలేదు, నువ్వు అనుకునేది జరగలేదు అని కోపపడకూడదు. అలాగే తీరిన వెంటనే సంతోషపడకూడదు. ఎందువల్లంటే తీరినప్పుడు సంతోషంగా ఉన్నా తీరనప్పుడు ఎందుకు బాబా నాకు ఇది తీర్చలేదు, ఇంతగా అడుగుతున్నా ఇంకా ఎందుకు నెరవేర్చలేదు అని ఆలోచన చేయమ్మా. ఎందువల్లంటే ఏది కూడా శాశ్వతం కాదు. నీకు మంచిదైంది నేను ఇస్తాను కదా. నేను ప్రతిసారి చెప్పే విధంగానే నీకు ఏదైతే మంచిదవుతుందో అది తప్పకుండా నేను ఇస్తాను. కానీ నీకు భవిష్యత్తులో ఏదైనా ఆపద కలుగుతుంది, నువ్వు చిక్కుల్లో ఇబ్బందుల్లో పడుతావు అన్న పక్షంలో నేను ఎందుకు అది చేస్తాను? చూస్తూ చూస్తూ నా బిడ్డని ఎందుకు ముళ్ళకంపల్లోకి తోస్తాను చెప్పు. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు గ్రహించాలి.
బాబా నేను నీకు ఎంతగానో ప్రీతికరమైన బిడ్డని అని చెప్తావు. అలాంటిది నాకు మాత్రం అనుకున్నది జరగలేదు. కానీ ఇతరులు నిన్ను పూజించకపోయినా వాళ్ళకు మాత్రం నువ్వు వాళ్ళు కోరుకున్నది వాళ్ళు మంచిగా ఉండేలా నువ్వు దీవిస్తూ ఉంటావు. ఇది ఎందుకు అని నా దగ్గర పదే పదే ప్రశ్నిస్తున్నా దానికి సమాధానం నేను ప్రతిసారి నీకు ఓపికగానే చెబుతున్నాను. కొన్ని కొన్ని విషయాలు వాళ్ళ వాళ్ళ కర్మానుసారం వాళ్ళ అదృష్టాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది. నీ కర్మ, నీ చుట్టూ ఉన్న మాయ తొలగినప్పుడు నీ కోరికలు కూడా తీరుతాయి. నీకున్న కష్టాలన్నీ తొలగిపోవటానికి నీకున్న కర్మానుసారమే ఫలితంగా ఉంటుంది. ఆ కర్మానుసారం ఎప్పుడైతే ఫలించి తొలగిపోతుందో నీకు అంత అదృష్టకాలమే. ఆ అదృష్టం నిన్ను వరించి నువ్వు అనుకున్నది నువ్వు తాకిందల్లా బంగారంగా మారుతుంది. నా బిడ్డను నేను ఆనందంగా చూడాలి అనుకోవడం ఎంత సహజమో, నువ్వు నీ కోరికలు తీరి నువ్వు సంతోషంగా ఉంటే నిన్ను చూసి ఆనందించడం కూడా నాకు అంతే సంతోషం అమ్మా. ఒక తండ్రి బిడ్డ మీద ఎంత బాధ్యతగా ఉంటారో నేను కూడా నీ మీద అంతే బాధ్యతగా ఉంటాను. ఎందువల్లంటే నీ ప్రతి విషయం నేను తెలుసుకుంటున్నాను. నువ్వు కూడా ప్రతిదీ నా మీదే పెట్టి ప్రతిదీ కూడా నాకు చెప్పే చేస్తున్నావు. అది నష్టమైనా కష్టమైనా భారమైనా దుఃఖమైనా మొత్తం కూడా నా మీదే భారం వేస్తున్నావు. అలాంటిది నిన్ను రక్షించకుండా ఎలా ఉంటాను చెప్పు. ముందు నువ్వు ఇతరులతో పోటీ పడటం మానేసేయి, ఇతరులతో పోల్చుకోవటం మాను. నీ జీవితం నీది, ఇతరుల జీవితం ఇతరిది. వాళ్ళ వాళ్ళ జీవితాన్ని అనుకూలం బట్టి వాళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటుంది. నీకే కష్టాలు నీకే బాధలు అనుకోవటం ఎంత మాత్రమూ నిజము కాదు. ఎందువల్లంటే నీకంటే తక్కువగా నీకంటే బీదగా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళలో నువ్వు లేవు కదా, అందులో సంతోషించు బాబా. అంతేకాని అలాంటి జీవితం ఉన్న వాళ్ళతో నువ్వు పోల్చుకుంటావా? పోల్చుకోవు. ఇంకా నీకంటే గొప్పగా ధనవంతులుగా ఉన్న వారితోనే పోల్చుకుంటావు. అలాంటిది ఎప్పుడు కూడా వద్దు. ఏమంటే వాళ్ళ జీవితాలలో ఎన్ని కష్టాలున్నాయో వాళ్ళకే తెలుసు కదా, వాళ్ళు ఎన్నిటితో పోరాడుతున్నారో వాళ్ళకే తెలుసు. కాబట్టి ఒకరితో పోల్చుకోవటం మాను. నీ జీవితం ముందడుగు వేసినప్పుడు ఎలాంటి ముళ్ళకంపలున్నాయి, వాటిని ఎలా నువ్వు పక్కకు తీసుకోవాలి అనేది మాత్రమే ఆలోచించు. ఆ దారిలో చక్కటి బాటగా ఎలాంటి రాళ్ళు రప్పలు లేకుండా చూసుకునే బాధ్యత నీది. ఎందువల్లంటే ఈ జీవితం నీది, నువ్వు జీవించటానికి పుట్టించిన ఒక బిడ్డవి. భగవంతుడు నీకు జీవితం ఇచ్చినప్పుడు ఆ జీవితాన్ని సంతోషంగా నువ్వు జీవించాలి. కానీ బాధలతో నాకెప్పుడు కష్టాలే ఇలాంటి మనస్థితిలో ఉన్నప్పుడు నువ్వు జీవితాన్ని ఇంకా ఎక్కడ సంతోషంగా ఉండేది చెప్పు. ఆ జీవితాన్ని నువ్వు ఏ సంతోషం అనుభవిస్తున్నావు? అందుకోసమే నేను పదే పదే నీకు ఈ మాటలు చెబుతూ ఉన్నా నువ్వు విన్నంత వరకు నిజమే బాబా, మీరు చెప్పింది నిజమే అంటావు. కానీ తర్వాత యథాస్థితిగా నీ మనసు మారిపోతూ ఉంటుంది. కోరికల వైపే పరుగులు తీస్తూ ఉంటుంది, ఆశల వైపే అడుగులు వేస్తూ ఉంటుంది.
వద్దమ్మా, ఈ సాయి మాట విను. నీకున్న దాంట్లో నువ్వు తృప్తిపడు, సంతోషంగా ఉంటావు. నువ్వు నీ బిడ్డలు అందరూ సంతోషంగా ఉంటారు. ఈ సాయి మీద నమ్మకం ఉంది కదా. రేపే గురువారం, నీకు కావలసిన ఒక సంతోషమైన శుభవార్తను వినబోతున్నావు. అంతేకాకుండా ఎన్నో రోజులుగా నువ్వు తీరలేదు అనుకుంటున్న కోరికలు కూడా తీరుతుంది. ఎందువల్లంటే చిన్న చిన్న కోరికలే బాబా నాయి, అవి కూడా నెరవేరటం లేదే అని నా దగ్గర ఎన్నోసార్లు చెప్పుకుంటూనే ఉన్నావు కదా. తప్పకుండా రేపు గురువారం రోజు నీకైన సంతోషాన్ని నీకు అందజేస్తాను బిడ్డ. తప్పకుండా నీ కోరిక తీరుతుంది. ఇన్ని రోజులుగా ఉన్న నీ చుట్టూ ఉన్న మాయ, ఆ మాయను తొలగించేస్తాను. ఎందువల్లంటే ఇన్ని రోజులు నువ్వు బాధపడింది చాలు, ఇక సంతోషంగా జీవించాలి. ఎలాంటి ఆందోళనలు, ఆలోచనలు నీ పక్కకు రానివ్వకుండా సంతోషంగా ఉండు. ఈ సాయిని రేపు వచ్చి దర్శించు. నీ సాయికి మనసారా చూసుకో. నీ ప్రార్థనలు నీ చూపుల్లో, నీ మాటల్లోనే చెప్పుకో. తప్పకుండా నీ ప్రార్థనలన్నింటినీ నేను నెరవేర్చి పెడతాను కదా. బాబా, నీ గుడికి రావాలని ఉంది, అయినా వీలు కావటం లేదు అనుకున్న నీ కోరిక కూడా తీరుతుంది. ఎందువల్లంటే సాక్షాత్ ఈ సాయే నిన్ను స్వయంగా ఆహ్వానిస్తున్నాను. నేను ఆహ్వానిస్తే నువ్వు రాకుండా ఉంటావా చెప్పు? నీ దగ్గరలో ఉన్న నీ బాబా గుడికి అనేది ఈ సాయి గుడికి, నీ తండ్రి గుడికి రా. నీవు సంతోషంగా నా దర్శనం చేసుకో. నీకు మంచి అనుగ్రహం అనేది ఇస్తాను. నీకు అదృష్టం కలిసి వచ్చేలా నేను ఆశీర్వదిస్తాను బిడ్డ. నా విభూది ధరించు. నా విభూది ధరించిన నీకు తప్పకుండా నీకున్న కర్మలన్నీ తొలగిపోతాయి. నీ ఆరోగ్యం కుదుటుగా లేదు అని నువ్వు అనుకుంటున్నావు కదా, లోపల ఏదో నన్ను బాధిస్తుంది అనుకుంటున్నావు కదా, అవన్నీ తొలగిపోతాయి. కానీ ఇదంతా నీ భ్రమే. ఎందువల్లంటే నీ ఆరోగ్యం చక్కగా ఉంది, నీ మనసే సరిగ్గా లేదు, నీ మనసే అలజడితో ఉంది. ఆ మనసు అలజడి వల్ల నిద్రలేని రాత్రులు గడుపుతుండబట్టి నువ్వు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నావు. ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. సంతోషంగా జీవించే కాలం నీకు ఆరంభమైంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.